అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, మన డిప్యూటీ సీఎం వేష, భాష, మాట మొత్తం మారిపోయింది. ఎందుకు మారిందో, ఎలా మారిందో, దేనికోసం మారాడో తెలియదు. కానీ ఆయనకేమో ఇటీవల కాలంలో మంత్రోపదేశమేమో చేశారట కేంద్రంలో బీజేపీ పార్టీ. మంత్రోపదేశాల వల్ల మనిషి మారిపోయి ఉంటాడు అని నేను అనుకుంటా ఉన్నాను. ప్రజలు కూడా అలాగే గమనిస్తూ ఉన్నారు. ఏటబ్బా కాషాయ వస్త్రాలు ధరించి ఈయనేమో మును ముందు అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రాకముందు కూడాను నేను ప్రశ్నిస్తాను, ఎక్కడ తప్పు జరిగితే అక్కడ నేను నిలదొక్కుని నిలబడి ప్రశ్నిస్తాను, ప్రశ్నించే తత్వం నాది, ప్రజలకి మంచి చేయడానికి కోసం ఎంత దూరమైనా వెళ్తానని చెప్పినటువంటి పెద్ద మనిషి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక డిప్యూటీ సీఎం హోదాగా భారత రాజ్యాంగ పద్ధతి ప్రకారంగానే ప్రమాణ స్వీకారం చేసి ధన ధన్ పటాపటా అని చెప్పేసుకొని పట్పట్లాడించాడు ఒక నాలుగు నెలలు. ఇటు కాకినాడ పోర్టు కానీ, అటువైపు ఇది తిరుపతి లడ్డు అపవిత్రమని రకరకాలైనటువంటి దీని మీద, అలాగే తిరుపతి తొక్కిసలాటలో కూడా పెద్దన్న పాత్ర పోషించి సద్దుమరిగించి మరి ఏమొచ్చిందో ఇంతలో ఈ ఎనిమిది నెలల్లోనే రాజకీయాల మీద ఇంత నిరాశ, నిర్లక్ష్యమా, లేకపోతే కేంద్రం చెప్పేదల్లా చేసేదల్లా చేస్తానవా? కేంద్రం చేతిలో కీలుబొమ్మయ్యి నీకు అధికారం ఉన్నప్పుడు కూడా నువ్వు కాషాయ వస్త్రాలు ధరించుకొని తీర్థయాత్రలు తిరుగుతూ నువ్వు అనేక గుళ్ళు గోపురాలు దర్శించుకుంటూ కుటుంబ సమేతంగా ఇతర దేశాలు అన్నీ తిరుక్కొని రమ్మని కానీ ఏమైనా బెత్తయించేమో తెలీదు. మరి రేపు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాలు, మాటలు, ప్రజలకు చేసినటువంటి వాగ్దానాలు, ఇచ్చినటువంటి హామీలు అన్ని తొంగలో తొక్కుతూ ఉంటే మరి నీ సొంత కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మాటిచ్చి మాట తప్పినప్పుడు నువ్వు ప్రశ్నిస్తాను, ప్రశ్నించే తత్వం నాది, ప్రశ్నించక తీరుతాను అని చెప్పినట్టు పెద్ద మనిషి ఎక్కడ ప్రశ్నిస్తాను, ఎక్కడ మాట్లాడుతున్నావు? మరి ప్రజలు మీపై పెట్టుకున్నటువంటి ఆశలన్నీ అడాశలు చేశావు, నమ్మకాన్ని వమ్ము చేసావు, కాషాయ వస్త్రాలు వేసుకొని ఇప్పుడేమో తీర్థయాత్రలు చేస్తా ఉన్నావు కుటుంబ సమేతంగా. ఒక డిప్యూటీ సీఎం మరి హోదాలో ఉండి ప్రజలకి అవసరమైనటువంటివన్నిటి మీద కూడా దృష్టి పెట్టి ప్రజలకు అనుగుణంగా పరిపాలన చేయమని ప్రజలను మీకు అమూల్యమైనటువంటి పదవులు కట్టబెడితే నీవు ఏరాని వేషాలలో వేసుకుని తిరగరాని రాష్ట్రాలలో తిరుగుతూ.